ఈ అంత్య దినాలలో అలనాటి పౌలును తలపించే పరలోక మర్మభరిత సందేశాలు. 13 సంవత్సరాల చిన్ననాటి నుండి దేవుని స్వాధీనమై ప్రతి విశ్వాసి బోధకుల స్థాయికి ఎదగాలనే హృదయభారం గల దైవజనులు కిరణ్ పాల్ గారు మనతో దైవ చిత్తం పంచుకోబోతున్నారు. ప్రతి విశ్వాసి పరిపూర్ణ సామర్థ్యతకై అపోస్తుల ప్రవక్తల పునాది, ప్రమాణ వాక్య ప్రకారమైన బోధ, వాక్యమును సరిగా విభజించు విధానం, ఆది సంఘ నియమము, సువార్తను గూర్చి మర్మము, వాక్య సారము, అంత్యకాల సేవా విధానం, శిష్యత్వము, పరిశుద్ధ వ్యక్తిత్వ నిర్మాణం. వాక్యం వింటుండగానే స్వస్థత పొందుతూ బోధకుల స్థాయి జ్ఞానంతో నింపబడుతున్నారు.
క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలైన మీ అందరికీ ప్రభు పేరట సమాధానం, దైవదీవెనలు కలుగునుగాక. వాక్యం వలన పరిశుద్ధాత్ముని వలన స్పష్టత కలుగునుగాక. ఆమేన్. మనము ఈ దినపు సందేశం కొరకు ఆత్మను బట్టి పునరుత్థానం అనే అంశం ద్వారా మనం ఈ సందేశాన్ని ప్రారంభించుకుంటున్నాం. గత కొన్ని రోజుల ముందు ఆత్మను బట్టి పునరుత్థానం అంటే ఏంటో కొన్ని విషయాలు మనం నేర్చుకున్నాం. ఆత్మను బట్టి పునరుత్థానం ఉంది, వాక్యమును బట్టి పునరుత్థానం కూడా ఉంది. నా ఆత్మ లేనివాడు నా రాజ్యమునకు పాత్రుడు కాడు అంటే చాలామంది కృపావరములు లేనివాడు, భాషలు మాట్లాడలేనివాడు, ఆత్మ లేనివాడు అనుకుంటున్నారు. అది పూర్తిగా వాక్య విరుద్ధం అని గత వారం మనం కొన్ని విషయాలు నేర్చుకున్నాం. కృపావరములు ఉండవచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ దేవుని ద్వారా నడిపించబడుతున్నాడనేది వాక్యమును బట్టి మనకు తెలుస్తుంది. ఆమేన్. ఎందుకంటే ఆయన ఈ భూమి మీదకి పంపబడినదే తాను ఏమి వినునో అవి మనకు నేర్పించడానికి, మనల్ని సర్వసత్యంలోనికి నడిపించడానికి. ఒక వ్యక్తి సత్యమందే ఉన్నాడు అంటే దానికి కారణం ఎవరన్నమాట? పరిశుద్ధాత్ముడు. ఆమేన్. మరి ఆ వ్యక్తి దగ్గర కృపావరాలు ఏమీ లేవు, అతడు భాషలతో మాట్లాడుటలేదు. అయినా సరే భాషలతో మాట్లాడితేనే పరిశుద్ధాత్ముడు ఉన్నట్లు కాదు, అతనికి వేరే వరములు ఏవైనా ఉండవచ్చు. విశ్వాస వరం ఉండవచ్చు, ప్రవచన వరం ఉండవచ్చు, వివేచనా వరం ఉండవచ్చు, బుద్ధివాక్య వరం ఉండవచ్చు, జ్ఞానవాక్య వరం ఉండవచ్చు. ఈరోజు పరిశుద్ధాత్ముడు అంటేనే భాషల వరం అనే భ్రమలో సంఘం బ్రతుకుతుంది. అలా బ్రతకాలన్నది సాతాను వ్యూహం. భాషలు నీవు మాట్లాడలేకపోతున్నావా, అయితే పరిశుద్ధాత్ముడు నీలో లేడు అనే బోధ వాక్య విరుద్ధ బోధ సాతానుకి ఇష్టమైన బోధ. ఎందుకంటే ఒక వ్యక్తిలో పరిశుద్ధాత్ముడుండి ఏ కోణంలో ఆ వ్యక్తిని నడిపించి తన సంకల్పాన్ని సంపూర్ణం చేయాలనుకుంటాడో ఆ కోణంలో ఆ వ్యక్తి నిలవకుండా, ఆ వ్యక్తి ఆ కోణంలో మనసు పెట్టకుండా తనను గలిబిలి చేయుట సాతాను ఆలోచన. నీకు దేవుడు కృపావరాలలో భాషల వరం ఇవ్వకపోవచ్చు, ఏమో బుద్ధివాక్య వరం ఇచ్చి ఉండవచ్చు. దాన్ని నువ్వు వాడకుండా ఉండడానికి అసలు నేను నీలో లేను, నేను నీలో ఉండనే లేదు అని పరిశుద్ధాత్ముడే చెప్పినట్లు సాతాను చెప్తాడు. నేను నీలో నింపబడలేదు, నేను నీకు ఏ వరం ఇవ్వలేదు అనే కృంగుదలలో నిన్ను నడిపించడానికి సాతాను దేవుని వేషం వేసుకొని వస్తున్నాడు. మేకవన్నె పూలేవాడు. ఎప్పుడు కూడా అలాంటి బోధను మీరు నమ్మవద్దు. ఈ బోధకు విరుద్ధంగా ఉన్నటువంటి ఏ బోధనైనా సరే, ఏ బోధకు దేవుడు చెప్పిన బోధకు గాక దానికి విరుద్ధంగా ఉన్న ఏ బోధనైనా సరే మనం ఖండించి తీరాలి చివరి దినాల్లో. అయితే సాత్వికముతో, ప్రేమతో, సహనంతో. సంస్కరణ ఎలా చేయాలో, సంస్కరణ అంటే ఏమిటో, సంస్కరించుకోవడానికి ముందుగా దేన్ని సాంప్రదాయంగా నేర్చుకోవాలో, దేన్ని విడిచిపెట్టాలో, ఇవన్నీ సంఘం నేర్చుకునే కాలంలో ఉన్నాం. తప్పక సంఘం నేర్చుకోబోతుంది. ఆమేన్. దేవుడు సంస్కరించడానికి ఎవరిని వాడుకుంటాడు, ఎప్పుడు వాడుకుంటాడు, ఎలా వాడుకుంటాడో తెలియకపోయినా సరే సంస్కరణ ఎక్కడ జరుగుతుందో గుర్తుపట్టడం సాధ్యమవ్వదు. దేవుడు సంస్కరించడానికి ఎవరిని వాడుకుంటాడు అంటే విసర్జించబడిన రాయి తలకు మూలరాయి అవుతుంది. వాస్తవానికి దేవుడు పంపిన రాయే అది, కానీ విసర్జింపబడుతుంది. దేవుని దృష్టిలో విలువైనది మనుషుల దృష్టిలో విలువైనది కాదు. దేవుడు చెప్పింది భక్తుడు చేస్తుంటాడు, భక్తుడు చేసింది లోకానికి నచ్చదు. ఆ సమయంలో భక్తుడు చేయవలసిన ముఖ్యమైన పని ఏమిటో తెలుసా? దేవుడు చెప్పింది చేసుకుంటూ పోవడమే, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా. అప్పుడేమవుతుందంటే ఏదో ఒక రోజు అందులో నుండే కొందరు దేవుణ్ణి ఇష్టపడి, దేవుని వాక్యాన్ని ఇష్టపడి లేచేవారు వస్తారు. అది చిన్న మంద. అందుకే చిన్న మంద భయపడకు అన్నాడు. సో సత్య సంబంధులు తక్కువ మంది ఉన్నా సరే ఆ తక్కువ మంది కలిసి ఎక్కువ మందిని కనవలసున్నది. ఏ సంఘాన్ని విడిచిపెట్టకూడదు మనం. అందరూ మన అన్నదమ్ములే, అందరూ ఒకే రక్తంలో కడగబడ్డాం, ఒకే ఆత్మ ద్వారా నడిపించబడుతున్నాం. అవగాహన లోపం అంతే. ఈ అవగాహన లోపం అంతటిని సరిచేయాలి అంటే మనకు ఆత్మను గూర్చినటువంటి అవగాహన ఉండాలి, వాక్యమును గూర్చిన అవగాహన ఉండాలి, ఆత్మ వలన నడిపించబడుతున్న అనుభవం ఉండాలి. ఆత్మను బట్టి పునరుత్థానం. ఎలా ఆత్మను బట్టి పునరుత్థానం కలుగుతుంది? అసలు ఆత్మను బట్టి పునరుత్థానం అంటే ఏమిటి? పరిశుద్ధాత్మదేవుడు ఈ భూమిపైకి ఎందుకు పంపబడ్డాడు?
యేసు ప్రభు అంటారు, నేను వెళ్తున్నాను, మీ యొద్దకు నేను వెళ్ళి ఆయనను పంపిస్తాను. ఆయన తనంతట తానే ఏమీయో మీకు బోధించక వేటిని వినునో వాటిని మీకు బోధించి మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించును. ఇప్పుడు ఆత్మను బట్టే నేను పునరుద్ధానం చెందాను అని చెప్పుకోవాలి అంటే ఏమని నువ్వు సాక్ష్యం ఇవ్వగలగాలి? ఆ ఆత్మ నడిపిన మార్గములోనే నేను నడిచాను అని చెప్పుకోగలగాలి. ఆమేన్. మరి ఆత్మ నడిపిన మార్గం ఏమిటి? ఆయన వేటిని వినెను, వేటిని బోధించెను, అపోస్తలులు ప్రవక్తలు వేటిని వెంబడించిరి, మనం వేటిని వెంబడిస్తే ఆత్మలో పునరుద్ధానం అవుతాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 2వ మాట చూడండి.
కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారుమనసు పొందుటయు, దేవుని అందలి విశ్వాసమును, బాప్టిస్మములను గూర్చిన బోధయు, హస్త నిక్షేపణమును, మృతుల పునరుత్థానమును, నిత్యమైన తీర్పును అను పునాది మరలా వేయక క్రీస్తును గూర్చిన మూలోపదేశము మాని సంపూర్ణమగుటకు సాగిపోదము.
దేవునికే మహిమ కలుగునుగాక. క్రీస్తును గూర్చిన మూలోపదేశములు మాని సంపూర్ణమౌటకు ఆత్మ ద్వారా నడిపించబడుతున్నప్పుడు ఖచ్చితంగా మనలో ఉండే అనుభవం ఏంటంటే మూలోపదేశాలు మానేస్తాం. మూలోపదేశాలపైన బ్రతుకు మాని సంపూర్ణ పురుషులం అవ్వడానికి సాగిపోతాం. ఇప్పుడు మూలోపదేశములు అంటే ఏమిటి? ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు భక్తులను గూర్చి చెప్పుకున్నదే చెప్పుకొని, మాట్లాడుకున్నదే మాట్లాడుకొని, అవే పుస్తకాల్లోంచి 60-70 మధురమైన కథలు, అందులోంచే హెచ్చరికలు, అందులోంచే బుద్ధి మాటలు, అలా ఉండు ఇలా ఉండు, దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, ఈ మాటలతో కాలం గడిపేస్తున్నారు. అయితే చెప్పుకొనకూడదని కాదు, ఎంత ఎదిగిన వాడికైనా సరే ఏదో ఒక రోజు మరలా పాలు అవసరం అవుతాయి. కానీ అది ప్రతిరోజు అవసరం అవ్వవు. ఏదో ఒక సందర్భంలో పాలతో మరలా తృప్తి పొందుతాం. ఏదో ఒక రోజు నీ ఒంటికి జబ్బు చేసినప్పుడు, నువ్వు బలమైన ఆహారం తినలేని పరిస్థితులు వచ్చినప్పుడు మరలా నీకు పాలే గతి. కానీ అది ఎప్పటి వరకు? మరలా నీవు ఆ జబ్బు పోగొట్టుకునేంత వరకు, నీ శరీరానికి కొంత బలం కలిగేంత వరకే. జీవితకాలం అయితే కాదు. అడుగుతారు, నీరసంగా ఉన్నారు సార్, కొంచెం పాలైనా తీసుకోండి అని. ఏదో ఒక సందర్భంలో ఎంత ఎదిగిన వానికైనా మరలా మూలోపదేశాలు అవసరమవుతాయి. బాబు, నీ గత స్థితి ఇది, ప్రస్తుతం ఇది, నువ్వు ఒకప్పుడు దీన్ని చేసావు, జ్ఞాపకం చేసుకోనని వాటిని రిపీట్ చేస్తాడు అంతే. కేవలం అది రివిజన్ మాత్రమే. ఇక దాంట్లోనే బ్రతకమని దేవుడు చెప్పట్లేదు. ప్రస్తుత కాలంలో సంఘం చేస్తున్న పెద్ద తప్పది, మూలోపదేశాలు విడిచిపెట్టట్లేదు. రెండవది, పునాదులను తమకు నచ్చినట్లు వేసుకుంటున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తలులు ప్రవక్తల ద్వారా ఏ పునాదినైతే వేయించాడో ఆ పునాది ఒకవేళ మన హృదయాల్లో లేకపోతే, మన నమ్మకాల్లో లేకపోతే మనం ఎప్పటికీ పునరుద్ధానులము కాలేము.
బుద్ధి లేని కన్యకలకు ఉన్నటువంటి పెద్ద డిఫాల్ట్ అదే. వారు తమ పునాదులు తాము వేసుకుని నిలుచుంటారు, దేవుని ఉద్దేశాలతో తమ పునాదులు నిలబడవు. అందుకే వారు ఏమి లేనివారు? బుద్ధి లేనివారు. బుద్ధి గలవాడు దేవుడు చెప్పిన పునాది మీద నిలబడతాడు. ఇంకా నథింగ్ డూయింగ్, ఎవరేమనుకున్నా నాకు అనవసరం, నేను దాని మీద నిలబడతాను. ఏంటా పునాదులు? అక్కడ ఇలా రాయబడింది చూడండి, చాలా స్పష్టమైన మాటలు అవి.
మారు మనసు పొందుటయు దేవుని అందలి విశ్వాసమును బాప్టిస్మములను గూర్చిన బోధయు హస్త నిక్షేపణమును మృతుల పునరుద్ధానమును నిత్యమైన తీర్పును అను పునాది మరల వేయక.
ఏమిటది చివరిది? నిత్యమైన తీర్పు. చాలామందికి రాకడను గూర్చిన స్పష్టత లేదు. ప్రభు రాకడ ఎప్పుడు వస్తుంది అంటే నేడో రేపు వచ్చేస్తుంది, ఎల్లుండి వచ్చేస్తుంది, ఈ రాత్రే వస్తే అలాగా అంటున్నారు. ఎలా వస్తుంది అలాగా? అపోస్తుల కార్యం 3:21 ఏం చెప్పింది? అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చును, అంతవరకు యేసు పరలోక వాసి అయ్యుండుట.
ఆవశ్యకము.
కుదురుబాటే జరగలేదు, బోధలే దిద్దబడలేదు, అందరూ ఒక విశ్వాసం మీదకి రాలేదు, అందరికి ఒక విశ్వాసం ఏంటో ప్రకటించబడలేదు, ఏది సత్యమో ఏది అసత్యమో స్పష్టత కలగలేదు, అందరిలో మూల విశ్వాసముల స్థాపనే జరగలేదు. ప్రభువు వచ్చేస్తాడంట. మొన్నటి దినాన సేవకుడు అంటున్నాడు, బ్రదర్ రేపే ప్రభు వస్తే మీ పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఎలా ఉందో అలాగే ఉంటుంది బ్రదర్, ఎందుకంటే రేపు రాడు, రేపు రాడు, ఎల్లుండి రాడు, ఇంకో సంవత్సరానికి కూడా రాడు. అది ఎలా చెప్పగలరు? వాక్యమును బట్టి ఆత్మను బట్టి నడుస్తున్నాను కాబట్టి చెప్పగలుగుతున్నాను. దర్శనాలు అక్కర్లేదు నాకు, కలలు అక్కర్లేదు. అక్కర్లేదంటే అవి రావని ఉద్దేశం కూడా కాదు, ప్రభు ఇస్తారు. కానీ వాటి మీదే ఆధారపడి నా విశ్వాసం లేదు. ఆత్మను బట్టి వాక్యముతో నడుస్తున్నాను, అదే నా విశ్వాసము. ప్రభు రాకడకు ముందుగా సంఘ పునాదులు నిర్మాణం అవ్వాలి. మునుపేమి జరిగేనో అవే మరలా జరుగుతాయని మనం గ్రహించినప్పుడు, మునుపటి భక్తుల జీవితంలో జరిగిన వాటినే మన జీవితంలో జరిగినప్పుడు మనం గుర్తుబట్టి నడుస్తాం. పరిశుద్ధాత్మతో నడవడం అంటే అదే. పునాదులను మరమ్మత్తు చేసుకోవడమే పరిశుద్ధాత్ముని వలన కలుగు పునరుద్ధానం. మనం ఏమి నమ్ముతున్నాం? మన తాతలు చెప్పిందే నమ్ముతున్నాం, కరెక్టే. మన తాతలు చెప్పిందైనా సరి అయినదేనా అనే ఆలోచన మనకు రావాలి. ప్రెస్టేజ్ ఇష్యూ ఎక్కువ మనకి. అమ్మో వాళ్ళు చెప్పిందాన్ని మార్చుకుంటే అసలుకే మోసం వచ్చేస్తుంది, వాళ్ళు నీతిమంతులు, వారు పరిశుద్ధులు, వారు చెప్పిందే సత్యం. అందుకే నేను ఒక కొటేషన్ రాశాను, ఎంత పరిశుద్ధుడైనా, ఎంత నీతిమంతుడైనా, ఎంత యథార్థవంతుడైనా, వందల సంఘాల నిర్మాణకుడైనా, వేల ఆత్మలను సంపాదించిన వాడైనా అతడు చెప్పినదల్లా సత్యం అవ్వదు. అతడు చెప్పింది బైబిల్ ఒప్పుకుంటేనే సత్యం అవుతుంది. ఈ తీర్మానంలోనికి ఈ చివరి దినాల్లో సంఘం రాకపోతే వారు ఆత్మను బట్టి పునరుద్ధానం పొందరు.
వారు బుద్ధి లేని కన్యకలైపోయే ప్రమాదం ఉంది. అందుకే భక్తులు అనేకులు చెప్పిన మాట ఈరోజు నేను మరలా రిపీట్ చేస్తున్నాను. వాక్యం చెప్పింది గాక దానికి వేరుగా నేనేమి చెప్పినా మీరు నన్ను వెంబడిస్తే విగ్రహారాధన అయిపోతుంది. వాక్యం చెప్పిందే మీరు విని నన్ను వెంబడిస్తే మీరు వాక్యమును వెంబడించిన వారు అవుతారు. ఆమేన్. చాలామంది అంటారు, కిరణ్ పాల్ గారిని వీరు ఎక్కువ ప్రేమిస్తారండి, కిరణ్ పాల్ గారిని వీళ్ళు ఎక్కువ వెంబడిస్తారండి, ఆయన విగ్రహాన్ని చేసేటట్టున్నారండి అని ఎప్పటికైనా ఎవరైనా మిమ్మల్ని ఒకవేళ అడిగితే మీరు ఒక్క ఆలోచన చేయండి. మేము కిరణ్ పాల్ గారిని వెంబడిస్తున్నామన్నది ఎంత నిజమో, ఆయన చెప్పిన వాక్యాన్ని బట్టి ఆయన వెంబడిస్తున్నామన్నది అంతే నిజం. వెంబడించినది మనిషిని కాదు, మనిషి చెప్పు మాటలను, మనిషిలో దేవుడుంచిన ఆలోచనలను, అది పరిశుద్ధాత్ముని వలన కలిగినది నీ ఎరిగాము కాబట్టి, ఆ మార్గంలో ఎలా నడవాలో మాకు తెలియదు కాబట్టి నడిపే ఆ మోషే వెనకాల ఇశ్రాయేలు జనాంగం నడిచినట్టు నడుస్తున్నాం. ఆమేన్. అంతేగాని మనిషిని విగ్రహము చేయరాదు. మనిషిని విగ్రహం అని ఎప్పుడు అనుకుంటామంటే వాక్యానికి వేరు నమ్మకాల్లో ఉన్న విగ్రహమే. వాక్యం చెప్పేది ఒకటి, వీడు చెప్పేది ఒకటి, అయినా వెంబడిస్తున్నాను చూసారు, దాన్ని దురాభిమాన పాపం అంటారు. సత్యం అక్కడ లేకపోయినా అక్కడే ఉంటాం మనం, దురాభిమాన పాపం. అప్పుడు ఆ వ్యక్తిని ప్రేమిస్తున్నట్లే కానీ వాక్యాన్ని ప్రేమిస్తున్నట్లు కాదు. మీకు అర్థమైంది కదా? వ్యక్తిని ప్రేమిస్తున్నారు చాలామంది, అయ్యగారి భక్తులు అయ్యారు చాలామంది అంటాను నేను చాలాసార్లు. అయ్యగారికి భక్తులు అవ్వద్దు, అయ్యగారికి శిష్యులు అవ్వాలి, దేవునికేమో భక్తులు అవ్వాలి. ఆమేన్. నేను ఎందుకు ఇంత ధైర్యంగా చెబుతున్నాను అంటే, ఏ రోజుకి నాలో పొరపాటు కనబడ్డా మీరు గుర్తించగలిగిన స్థాయి అయితే మార్చుకొనగల స్థాయి నాకు వస్తుంది కదా. సంఘం గుర్తించాలి, బోధకుడు మార్చుకోవాలి, బోధకుడు సత్యం చెప్పాలి, సంఘం సత్యాన్నే వెంబడించాలి. ఈరోజు ఒక్కటా రెండా మూడా మీరు చెప్పండి, ఎన్ని గందరగోళపు సిద్ధాంతాలు. చివరికి విశ్వాసి ఏ స్థాయి నేర్చుకున్నాడంటే, ఏదైతే మనకెందుకు సార్, దేవుడే చూచుకొనును. ఎక్కడా? అక్కడ. లేదు లేదు, మనం ఈ ఆలోచన నుంచి బయటికి రావాలి. దేవుడే చూచుకొనునన్న మాటే నిజమైతే యూదాపత్రిక 3వ మాట ఎవరి కోసం మరి? చూడండి ఒకసారి. ప్రియులారా, మనందరికీ కలిగెడు
రక్షణను గూర్చి మీకు వ్రాయవలెనని విశేష ఆసక్తి గలవాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలెనని మిమ్మును వేడుకొనుచు మీకు వ్రాయవలసి వచ్చెను.
చూసారా? పరిశుద్ధులు నిజంగా దేవుని పిల్లలైతే ఏం చేయాలంట? పరిశుద్ధాత్ముని స్వరం. మీరు పరిశుద్ధాత్ముని వలన పునరుద్ధానం పొందాలనుకుంటే పోరాటంలో పాలివారు అవ్వాల్సిందే. ఆమేన్. పరిశుద్ధాత్ముని వలన పునరుద్ధానం పొందేవారు పరిశుద్ధాత్ముని ప్రతి సిస్టంలో ఉంటారు, ప్రతి ఇన్స్ట్రక్షన్స్ని ఫాలో అవుతారు.
మేఘము కదిలినప్పుడు ఇశ్రాయేలు జనాంగం తమ గుడారాలతో సహా కదిలేవారు. మేఘం నిలిచిపోతే వీళ్ళు నిలిచిపోతారు. ఇంకా ఎక్స్ట్రా క్వశ్చన్స్ ఉండవు. ఇక్కడ ఆగావేంటి, వాటర్ లేదు కదా, గాలి లేదు కదా, ఉక్కపోతగా ఉంది కదా, తేమగా ఉంది కదా, ఎందుకు మమ్మల్ని ఇక్కడ ఆపావు, నేల సారం లేదు కదా. లేదు లేదు, ఆగాడంటే ఆగాల్సిందంతే. చేదు నేల దగ్గర ఆగితే ఆగిపోతారంటే, మంచి నేల దగ్గర అయితే ఆగిపోతారు. పరిశుద్ధాత్ముడు ఎక్కడ ఆపితే అక్కడ ఆగిపోయేవాడే ఏలియా. ఒకరోజు కొండల్లో గుహల్లోకి తీసుకెళ్ళి ఎక్కడో ఇడిచిపెట్టి వచ్చాడు. అక్కడే పడున్నాడు కాకులతో ఆహారం పంపేదాకా, నీళ్లు దొరికేదాకా. అక్కడి నుంచి వెళ్ళిపోయి మరలా కరువు కాలంలో ఇంకో చోటుకి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తాడు, ఏం చేయమంటే అది చేస్తాడు. పరిశుద్ధాత్మునితో నడిపించబడుట అదే. ఆమేన్. అయితే ఇలాగే సాతాను కూడా నడపాలనుకుంటాడు. ఇలాగే ఏది ఆయన స్వరమో ఏది సాతాను స్వరమో గుర్తుపట్టాలంటే నీకు మార్గం చూపించేవాడు ఒకడు ఉండి తీరాలి. అందుకే మేఘమున్నా సరే మోషే ఉన్నాడు. నాయకులే అక్కర్లేదనేటువంటి సిద్ధాంతం కూడా పుట్టింది క్రైస్తవ సంఘానికి. నాయకులే అక్కర్లేదంట. కొన్ని సంఘాల వాళ్ళు అంటారు అందరూ సమానమే. కాదని ఎవరన్నారు? అందరికీ రక్తం ఉంది, శరీరం ఉంది, అందరు తింటాం, అందరు పడుకుంటాం, లేస్తాం, అందరూ సమానమే. వీటి విషయంలో కాదు. దేవుడు ఒక వ్యక్తిని ప్రత్యేకంగా నియమించినప్పుడు అందరూ సమానులమే అనే ప్రస్తావన రాదు అక్కడ. అందరూ ఇతన్ని వెంబడించాలి అనే ప్రస్తావన వస్తుంది. ఆమేన్. దేని విషయంలో సమానం అంటే క్రీస్తు శరీరముగా మార్చబడుతున్నాం చూశారు, అందులో సమానం. అందరం అదే శరీరములోనికి వెళ్తున్నాం. కానీ అక్కడ కూడా సమానత ఉండదు. ఆయన తలలో ఉండొచ్చు, నువ్వు కాల్లో ఉండొచ్చు. ఏ అవయవానికి ఉండవలసిన విలువ ఆ అవయవానికి ఉన్నది. ఆత్మను బట్టి కలుగు పునరుద్ధానములో నీవు ఏ అవయవములో ఉండబోతున్నావన్నది కూడా పాయింటే. నీవు ఆయన చెప్పినదల్లా చేస్తూ వెళ్ళావంటే తలలో ఉంటావు. నీ సొంత ఇష్టం చేసావంటే ఏదో ఒక అవయవంలో ఉంటావు. ఉండడం మాత్రం ఉంటావు, ఎందుకంటే సత్యాన్ని వెంబడిస్తావు కాబట్టి. సత్యాన్ని వెంబడించేవానికి నరకం ఉండదు. సత్యాన్ని వెంబడించేవాడు దేవునికి వేరుగా ఉండడు. సత్యాన్నే వెంబడించండి. ఒకవేళ మీ అజ్ఞానం వలన మీరు సత్యాన్ని పూర్తిగా వెంబడించకపోయినా సత్యమును నమ్మే మనసు మీకున్నా సరే మీరు బుద్ధిగల కన్యకల్లో ఉంటారు. Praise the Lord. వాక్యము మనల్ని స్వతంత్రుని చేయనన్న మాటకు అర్థం కూడా అది. సత్యమును నమ్ము. నీ పూర్తి స్థాయిలో నీవు దాన్ని జరిగించలేని స్థితిలో నీ బుద్ధి అడ్డొస్తే, బుద్ధిహీనత నీకు కలిగిన, అందుకే నేనేమన్నా ఎత్తబడిన సంఘంలో కూడా బుద్ధి లేని వారు కొందరు ఉంటారు, అయినా ఎత్తబడతారు అన్నాను. ఎందుకు ఎత్తబడతారు? వారు సత్యమును నమ్మారే కానీ చేయలేకపోయారు. సత్యాన్ని నమ్మారే కానీ దానికోసం పోరాటం సాధించలేకపోయారు. వారు త్యాగపూరితంగా ఉండలేకపోయారు, కానీ నమ్మారు.
నేను మీకు విషయం చెప్తున్నా, అందరూ పోరాటం చేయలేరు, కానీ కొందరు పోరాటానికి సహాయపడతారు వెనుకుండి, వారికి ఫలమే. అందరూ కత్తులు దింపలేరు, కొందరు కత్తులను మోస్తారు, వారికి ఫలమే అన్నాడు కదా. యుద్ధం చేయువానికి ఎంతో, యుద్ధోపకరణములు మోయువానికి అంతే. అందరూ ఒకే పని చేయాలనుకుంటే మిగతా పనులన్నీ ఆగిపోతాయి. ఏ పనిలో నీవు సమర్థుడో ఆ పనిలో నీవు ఉండుటయే పరిశుద్ధాత్ముని ఆలోచన, పరిశుద్ధాత్ముని చిత్తం. ఆమేన్. ఎవరు ఏ పని చేయుటకు దేవుడు నియమించనో ఆ పనిలో నిమగ్నమైపోవాలి పూర్తిగా. Praise the lord. నిమగ్నమవుట పరిశుద్ధాత్ముని వెంబడించుట. ఆమేన్. నిమగ్నం అవ్వడం అంటే అలా పరధ్యానంలో ఉండుట కాదు. నిమగ్నమవుట అంటే అర్థం ఏమిటంటే, లగ్నము అనే పదం దాంట్లో ఉంటుంది. లగ్నము అంటే ఏకాగ్రత. ఏ పని చేస్తున్నావో ఆ పనిపైనే దృష్టి ఉండుట. సాతాను ఎన్ని రకాల డిస్టర్బెన్స్ కలిగించినా సరే డిస్టర్బ్ అవ్వట్లేదు చూసావు పనిలో, పరిశుద్ధాత్ముడితో నడిపించబడుట అదే. Praise the lord. పునాదులన్నీ కూడా ఆనాడు అపోస్తులు ప్రవక్తలు వేసినట్టు ప్రస్తుతం లేవు, అవన్నీ పాడైపోయాయి. ఇప్పుడు ఆ పునాదులన్నీ కట్టబడాలి. పునాదులన్నీ కట్టబడాలంటే పునాదిని కట్టుటకు సంఘం నిలబడాలి. పునాదిని కట్టుటకు సంఘం నిలబడాలంటే ఏం జరగాలి? పేతురు పత్రిక మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ మాట చదువుకుందాం.
యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు.
దేవునికి మహిమ కలుగును గాక. మనం ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడడానికి ముందుగా ఏం జరగాలంట? మనం సజీవమైన రాళ్ళు అవ్వాలి. ఆత్మ సంబంధమైన మందిరం కట్టబడేది రాళ్ళతో. ఏ రాళ్ళు? సజీవమైన రాళ్ళు. మనలోనికి సజీవత రావాలంటే ఏం కావాలి? వాక్యం కావాలి. వాక్యం వలన మాత్రమే మనం సజీవమైన రాళ్ళు అవుతాం. వాక్యం ఎలా కలుగుతుంది? పరిశుద్ధాత్ముని వలన కలుగుతుంది. పరిశుద్ధాత్ముని వలన కలిగిన వాక్యం వలన మాత్రమే సజీవత వస్తుందా? దేనితోనైనా వస్తుందా? కేవలం పరిశుద్ధ వలన కలిగిన వాక్యం వలన మాత్రమే సజీవత వస్తుంది. అందుకే మనం వినే బోధ దేవుని నుండి వచ్చిందా మనిషి నుండి వచ్చిందా పరిశీలించుకోవాలి. ఈనాడు చాలామంది కుటుంబమును గూర్చి, పిల్లలను గూర్చి, క్రమమును గూర్చి, పద్ధతిని గూర్చి తమ తమ సందేశాల్లో మాట్లాడుతుంటారు. అది మనిషి అనుభవం, మనిషికి కలిగిన జ్ఞానం. అయితే అది మాత్రమే చెప్పుటకు పరిశుద్ధాత్ముడు అక్కర్లేదు. చూడండి, కుటుంబం ఎలా కట్టుకోవాలి, పిల్లల్ని ఎలా పెంచుకోవాలి, మనం ఎలా బ్రతకాలని ఒక క్రైస్తవుడే కాదు లోకంలో ఉన్నవారు కూడా చెప్తారు. అవునా కాదా? దానికి పరిశుద్ధాత్ముడు అక్కర్లేదు. ఏమండి, మంచి మనస్సాక్షి కలిగి పద్ధతులను క్రమములను ఏమండి ఎదుటివారిని గౌరవిస్తూ ఓ మంచి చదువు కలిగిన వాడైతే తనకు కలిగిన అనుభవంతో బుద్ధి మాటలు చెప్పగలడు. ఒక అభిషక్తుడు అక్కర్లేదు. ఎందుకో చెప్పిన క్రైస్తవ కుటుంబాల కంటే లోకములో బ్రతికే కుటుంబాలు ఇంకా చాలా బాగా కట్టుకుంటున్నారు. అవి చెప్పగలిగితేనే పరిశుద్ధాత్ముడు అక్కడ ఉన్నట్టని పొలోమని జనాలు పరిగెడుతున్నారు. చూసారు, వాక్యాన్ని విడిచిపెట్టి ప్రమాదములో ఉంది సంఘం.
కల్పించిన వాటిని నమ్మి దురద చెవులు అనే మాటలు అందుకే అన్నాడు. దురద చెవులు అంటే అర్థం ఏంటో తెలుసా? ఏమండి, ఊరికే గీరుకుంటారని కాదు. దురద చెవులు అంటే అర్థం ఏంటంటే వారికి నచ్చిందే వింటారు, వారికి కావలసిందే వింటారు, వారు కోరుకున్నదే వింటారు. కానీ దేవుడు చెప్పాలనుకున్నది వినలేరు. దేవుడు చెప్పాలనుకున్నది విన్న ప్రతిసారి వారికి దురదగా ఉంటుంది, వినరు, ఇంకా ఇదే గీరే పనిలో ఉంటారు. దేవుడు చెప్పాలనుకున్నది వినగలిగినటువంటి చెవులు కావాలి. ఆమేన్. కుటుంబం గూర్చి, ఇల్లు కట్టడం గూర్చి, అలా బ్రతుకు ఇలా బ్రతుకు అని చెప్పడమే వాక్యం ఎలా అవుతుంది? ఏమండి, అది వాక్యం ఎలా అవుతుంది? వాక్యం అనగా కొలసి 1:25లో ఉన్నది, యుగములలోను తరములలోను మరుగు చేయబడి ఉన్న మర్మమును సంపూర్ణముగా ప్రకటించుటకు మీ నిమిత్తము నాకు అప్పగించబడిన ఏర్పాటు. వాక్యం అంటే భక్తుల జీవితాలు చెప్పుకొని మన జీవితాలు కూడా అలాగే కట్టుకోవడం మాత్రమే కాదు, వాక్యం చెప్పినట్లుగా మన విశ్వాసాన్ని కట్టుకోవడమే వాక్యం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా ప్రభువా, మీరు నేర్పిన అమూల్య పాఠము కొరకు నీకు వందనాలు. మా హృదయాన్ని మండించినందుకు వందనాలు. మా మార్గములకు స్పష్టతనిచ్చినందుకు వందనాలు. వాక్యం చెప్పినట్లు బ్రతుకుతున్నామని సంబరపడ్డాం, కానీ వాక్యం చెప్పిన నమ్మకం లేకపోతే ఆ సంబరమంతా దుఃఖమవుతుందని ఈరోజు మాకు అర్థమైంది. సత్యము కొరకు మేము నిలబడుటకు, బ్రతికినప్పుడే దీపమవుటకు మాకు సహాయం చేయండి అయ్యా. జీవవాక్యమును చేతబట్టుకుని జ్యోతుల వలె ఉండుటకు మాకు నేర్పండి అయ్యా. మా సహోదరులు, అన్నదమ్ములు, ఆయా డినామినేషన్లు, సంఘాల వారికి అవగాహన ఇచ్చుటకు మార్చుకునే మనసు మాకు ఇవ్వండి, మార్చే సామర్థ్యత మాకు ఇవ్వండి. మమ్మల్ని మేము నీ అధికారానికి అప్పగించుకుంటూ యేసునామములో ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి. Amen, amen. May God bless you. దేవుడు మీకు తోడుంటాడు. సత్యములో ఉండండి, సత్యం పక్షానే ఉండండి. ఏది సత్యమో తెలుసుకునే వరకు బ్రతకండి. సర్వ సత్యమేవ జయతే. ఆమేన్. క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలారా, ప్రభు పేరిట మీ అందరికీ సమాధానం కలుగునుగాక. ఇప్పుడు మీ అందరికీ శుభవార్త. గుడివాడ బేతవోల్ వాటర్ ట్యాంక్ పక్క వీధిలో ఉన్నటువంటి WCM చర్చ్లో మీ అందరి కోసం ఉదయకాలపు ఆరాధన ప్రారంభించడం జరిగింది. ప్రతి ఆదివారం ఉదయం 7 గంటల నుంచి 9 గంటల వరకు మొదటి ఆరాధన, ఉదయం 9:30 నుండి 12:30 గంటల వరకు రెండవ ఆరాధన, సాయంత్రం 6 గంటల నుండి 8:30 గంటల వరకు తమిర్షి గ్రామంలో మూడవ ఆరాధన జరుగుతుంది. అద్భుతమైన స్తుతి ఆరాధన, వాక్య ధ్యానము, ప్రభు శరీరము రక్తము తిని త్రాగే అనుభవంలోనికి, దేవుని నియమములో సాగిపోయే అద్భుతమైన ఘట్టంలోనికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. అత్యంత త్వరలో మా హిందీ ఆరాధన, ఇంగ్లీష్ ఆరాధనలు కూడా ప్రారంభించబడబోతున్నాయి. ప్రార్థన చేయండి, పాల్గొనండి. వాక్యం లేక ఇబ్బంది పడుతున్న వారులారా, ఏ మందిరానికి వెళ్ళలేక ఇబ్బంది పడుతున్న వారులారా, మీకు స్వాగతం. దేవుడు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.
కారు చీకటిలో క్రైస్తవం సత్యానికి తల వంచని వేషమే మోసము. మార్చుకో నీ గుణం, చంపుకో నీ అహం, దుర్దినం రాకముందే మేలుకో తక్షణం, వేడుకో క్రీస్తుని. కారు చీకటిలో క్రైస్తవం సత్యానికి తల వంచని వేషమే మోసము.